Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు డిసెంబర్ పన్నెండు బుధవారం రోజు మాఘ పౌర్ణమి. పౌర్ణమి అంటేనే మనం ఏ యొక్క మంత్రమైన చెప్పుకున్నా, ఏ పూజ చేసుకున్నా, ఏ దీపం పెట్టుకున్నా, ఏ యొక్క మన శుభకార్యం చేసినా అదంతా కూడా అమావాస్య పౌర్ణమికి చాలా మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా మనకు ఈ మాఘ పౌర్ణమి, మాఘ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి చాలా ప్రత్యేకం కదా. ఇంతటి మాఘమాస పౌర్ణమి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ ఐదు వస్తువులు మీ హాల్లో అంటే మీ నట్టింట్లో మీరు వెలిగించినప్పుడు మీకున్న దైవశక్తి మరింతగా పెరుగుతుంది. మీ ఇంట్లో దైవశక్తి అసలు మాకు చాలా నెగిటివ్ వైబ్ ఉందండి, మా ఇంట్లో దైవశక్తి ఉందా లేదా, మా ఇంట్లో ఒకే చికాకులు అనుకున్నా కూడా అవన్నీ కూడా పోయి మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. దైవశక్తి నిండుగా ఉంటుంది. చాలా మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. మనం హోమం, ఒక గణపతి హోమమో లేదా మరేదైనా సరే ఒక హోమం అనేది చేసినప్పుడు ఎంత ఫలితం ఉంటుంది, ఆ ఇంటికి ఎంత దైవశక్తి నిండుగా వస్తుంది, ఎంత మంచి గుడ్ వైబ్ అనేది వస్తుందో, అలాంటి ప్రయోజనం అనేది ఇప్పుడు చెప్పబోయే ఈ ఐదు వస్తువులు మనం మన నట్టింట్లో వెలిగించినప్పుడు అంత మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున రాత్రి పన్నెండు గంటల లోపల కూడా మీరు ఈ విషయం చేయించండి. తప్పకుండా చేస్తే మంచి ప్రయోజనం అనేది మీరే తర్వాత తర్వాత రోజుల్లో తెలుసుకుంటారు. ఇక ఆ వస్తువులేంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ పౌర్ణమి రోజున మనం ఎలా అయితే పూజ చేసుకుంటామో చక్కగా అలా పూజ చేసుకోండి. ఎందుకు ఒకరోజు ముందుగానే చెప్తున్నా అంటే ఈ ఐదు వస్తువులు అనేది మనం తెచ్చిపెట్టుకుంటాం. ఒకవేళ ఇంట్లో లేకపోతే తెచ్చిపెట్టుకోవటానికి వీలుగా ఉంటుందని కొంచెం ఈ యొక్క వీడియో ముందుగా అనేది మీతో తెలియపరుస్తున్నాను. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఒక హోమం జరిపించినంత ఫలితం రావాలి అంటే ఈ ఐదు వస్తువులు వేసి మీరు ఈ దీపం అనేది పెట్టాల్సిందేనండి. అది మీ హాల్లో, పూజ రూమ్లో పూజ రూమ్లో అనేది కాకుండా మీ ఇల్లు సెంటర్ అనేది ఏది ఉంటుందో అది హాలే కదా. ఆ హాల్లో అనేది వెలిగించినప్పుడు మనం హోమం అనుకుంటే చూసుకుంటే కూడా పూజ రూమ్లో అట్లా కాకుండా హాల్లోనూ అందరూ తిరిగే ప్లేసు, అందరూ వచ్చి వెళ్ళే ప్లేస్లో వేస్తూ ఉంటారు. అలా హోమం అంత ఫలితం కావాలి కాబట్టి మనం సెంటర్ ఇంట్లో ఇంట్లో సెంటర్గా అనేది ఈ యొక్క విషయం అనేది మనం చేయాలన్నమాట. ఇక ఏం చేయాలంటే చక్కగా మీరు ఈ యొక్క దీపం వెలిగించేంత వరకు ఎవరు కూడా నాన్ వెజ్ తినద్దు. చక్కగా ఇల్లు వాకిలి తుడిచేసుకొని స్నానం అనేది చేసేసి ఈ యొక్క దీపం అనేది వెలిగించండి. మనకు ఈ యొక్క దీపానికి కావలసిన మొదటి వస్తువు ఏంటి అంటే పంచగవ్యం. ఈ పంచగవ్యం అనేది మనకు ఆవు పేడతో చేస్తారండి. మనకు అన్ని నాటుమందు అంగట్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ తప్పకుండా దొరుకుతుంది. పూజా సామాన్ అంగల్లో కూడా దొరుకుతుంది పంచగవ్యం అని చెప్తే. అది మామూలుగా మనం అందులో సాంబ్రాణి వేసి ధూపం వేసుకోవచ్చు. అది అది మాత్రమే వెలిగించినా కానీ మనకంత మంచి గుడ్ వైబ్ అనేది ఉంటుందన్నమాట. కానీ అందులో మనం ఇంకా మరికొన్ని వస్తువులు వేసినప్పుడు మనకు హోమం చేసినంత ప్రయోజనం అనేది వస్తుంది. ఇక ఆ పంచగవ్యం అనేది తెచ్చుకోవాలి. ఈ పంచగవ్యంలో మనం మొదటగా వేయవలసింది లవంగం, ఒక యాలక, ఒక లవంగం. తర్వాత ఒక చిన్న గడ్డ అనేది సాంబ్రాణి, చిన్న గడ్డ, మనం ఒక కలకండ, చిన్న కలకండ అంత డైమండ్ కలకండ ఉంటుంది కదా, అంత అంత సాంబ్రాణి ముద్ద వేసినా కానీ సరిపోతుంది అనమాట. లేదు మేము పొడి చేసి పెట్టుకున్నాం ఆ పొడి వేస్తామంటే కూడా ఓకే. దీంతో పాటుగా మనం వేయవలసింది సొంటి, డ్రై జింజర్ అంటాం కదా, ఆ డ్రై జింజర్ని కొంచెం నలగొట్టి ఆ పొడి కూడా వేయాలన్నమాట. ఈ యొక్క వస్తువులన్నీ వేసినప్పుడు అంత మంచి సువాసన వస్తుంది. దీంతో పాటుగా మనం ఎర్రటి వత్తి వేయాలండి. ఎరుపు అనేది మన ఇంటికి శుభాన్ని చూకి సూచిస్తుందన్నమాట. మన ఇంట్లో శుభకార్యాలు ఏవైనా అడ్డంకులు వస్తూ ఉన్నా, ఏదైనా ఒక కార్యం తలపట్టి ఆ కార్యం ఏదో ఒక అడ్డంకుల వల్ల అది నిర్విఘ్నంగా పూర్తి కాలేదు అనుకున్న వాళ్ళు కూడా ఎర్ర ఒత్తులతో దీపం అనేది వెలిగిస్తే ఆ ఇంట్లో చాలా శ్రేష్టం అన్నమాట. కాబట్టి ఎర్ర ఒత్తులు అనేది తెచ్చిపెట్టుకోండి. కనీసం ఇలాంటి శుభదినాల్లో అయినా సరే మనం ఎర్ర ఒత్తులతో మన ఇంట్లో దీపం వెలిగినప్పుడు చాలా శుభకరం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు ఒక లవంగం, ఒక యాలుక, అలాగే సాంబ్రాణి, ఆ తర్వాత డ్రై జింజర్ సొంటి అంటాం కదా, ఆ సొంటిని ఒక చిన్న ముక్క తీసుకొని అట్లా దంచి వేసి పొడిగా పొడిగా అయినా అవ్వనివ్వండి, లేదు అంటే కొంచెం నార నారగా పీచు పీచుగా వస్తుంది కదా, ఆ పీచు అయినా సరే అందులో వేసేయచ్చు అనమాట. తర్వాత దీన్ని ఒక నెయ్యి పోసి, అంటే ఆ పంచగవ్యంలో మనం ఆ ఒత్తి వేస్తాము, ఈ వస్తువులు వేస్తాము, దాని నిండుగా నూ నెయ్యి అనేది పోస్తాము. నెయ్యి శ్రేష్టం. ఎందువల్లంటే మనం ఒక హోమం జరిపించినప్పుడు ఆ హోమంలో నెయ్యి పోసే కదా ముట్టిస్తూ ఉంటాం. నెయ్యి పోయంగా పోయంగా ఆ పొగకి ఆ యొక్క మంట వచ్చినప్పుడు అది ఒక దైవిక శక్తి అనేది వస్తుందన్నమాట. కాబట్టి మనం నెయ్యితో ఈ దీపం అనేది వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత మీరు ఒక చిన్న ప్లేట్లో కానీ లేదా మరొక వేరొక ప్రమిదిలో కానీ ఈ పంచగవ్యాన్ని మనం ఈ యొక్క పంచగవ్య దీపం అనేది పెట్టి పూర్తిగా వెలగనివ్వండి. కొద్దిసేపటికి ఆ నెయ్యి అంతా పీల్చుకున్న తర్వాత మొత్తం కూడా మండిపోతుంది, మొత్తం కూడా బూడిదైపోతుంది. మనకు నెయ్యి అంతా ఆవిరైపోయాక ఆ యొక్క పంచగవ్యం కూడా వెలిగిపోయి ఈ వస్తువులన్నీ కూడా మనకు కాలిపోయేంత వరకు అలాగే ఉంచండి. అలా పొగ వచ్చి అట్లా వెలుగుతూ అలా పొగ వచ్చేటప్పుడు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యొక్క దీపం దగ్గర వచ్చి నిలబడండి. మనం హోమం దగ్గర ఎలా అయితే హోమం చుట్టూ ఉంటామో, ఎందువల్లంటే ఆ హోమం జరుగుతున్నప్పుడు హోమం ముందు కూర్చుంటే అంత మంచి మనకు ప్రయోజనం ఉంటుంది, మంచి శుభం జరుగుతుంది అని మనం ఎలా నమ్ముతామో అదేవిధంగా ఈ యొక్క దీపం చుట్టూ కూడా మీరు ఉండి ఆ యొక్క వాసనని, ఆ వెలుగుని మీరు చూడటం, ఆ పొగని పీల్చటం, ఇదంతా కూడా చేస్తే మీకున్న ఆరోగ్య సమస్యలు తొలగటం, మీకున్న ఏదైనా నెగిటివ్ వైబ్ అనేది కూడా మొత్తం తొలగిపోయి మీకు ఒక గుడ్ వైబ్ అనేది వస్తుందన్నమాట. ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది పోతేనే మనకు పాజిటివ్ శక్తి వచ్చింది అంటే అది దైవశక్తి, మనకంతా మంచిగా జరగద్ది అని మన నమ్మకం కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఇలా చేయండి. మొత్తం బూడిద అయిపోయిన తర్వాత ఆ బూడిదని మీరు మీ ఇంటి చెట్లకి అట్లా కూడా చల్లేసుకోవచ్చండి. లేదు అంటే ఒక క్లాత్లో కట్టి మీ యొక్క గడపటికి కూడా తగిలించుకోవచ్చు. అలా కూడా కాదు అంటే ఒక చిన్న డబ్బాలు అనేది పోసి పెట్టుకుని రోజు మనం విభూది ఎలా అయితే పెట్టుకుంటామో అలా కూడా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు దొరుకుతుంది. ఇది ఈ యొక్క పౌర్ణమికి చేయాలా అంటే అలా ఏం కాదండి, మనం ప్రతి పౌర్ణమికి కూడా చేసుకోవచ్చు. ఈ మంగళవారం, శుక్రవారం ఇలాంటి రోజుల్లో కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజున ఈ ఈ యొక్క సులభమైన ఐదు వస్తువులతో మనం ఇలా వెలిగించి ఇలా చేసినప్పుడు మనకు హోమం చేసిన ఫలితం కలుగుతుంది. తప్పకుండా చేసి అందరూ కూడా మంచి దైవశక్తిని పొందాలి, మంచి గుడ్ వైబుని అలాగే పాజిటివ్ ఎనర్జీని పొందాలని మనస్ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదే అదే అండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.